Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి భారీ షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అలాగే బంగారంతో పాటు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంతవరకు ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 8,250 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 40 రూపాయల పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 320 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 66,000 వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 400 పెరుగుదల నమోదు చేసుకుని 82,500 వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం తులం చూసుకుంటే కనుక 440 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 90,000 వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 352 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 72,000 వద్ద సేల్ అవుతుంది. అలాగే గ్రామ్ చూసుకుంటే కనుక గ్రామ్ మీద 44 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 9,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి కూడా షాక్ ఇచ్చింది ఫ్రెండ్స్. భారీగా ఊహించిన విధంగా పెరుగుదల నమోదు చేసుకునింది. ఒక గ్రామ్ వెండి వచ్చి 113 రూపాయల వద్ద సేల్ అవుతుంది. రూపాయి 10 పైసలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,13,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, ఎండి ధరలు ఎలా ఉన్నాయో.